గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మరో అరుదైన ఆపరేషన్ జరిగింది. ప్రకాశం జిల్లాకు చెందిన ఏసయ్య అనే పేషెంట్ గుండె జబ్బుతో గత నెలలో ఆసుపత్రిలో చేరాడు. సాధారణంగా వయసు పైబడిన వారికి బైపాస్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ వయసు ఉన్న కారణంగా రోగి కుటుంబ సభ్యులు బైపాస్ సర్జరీ చేయించుకునేందుకు ఆసక్తి చూపలేదు. ఈ విషయంలో గుండె జబ్బుల విభాగం వైద్యులు సుదీర్ఘంగా చర్చించి స్టంట్ వేయాలని నిర్ణయించుకున్నారు. బైఫర్గేషన్ టెక్నిక్ ద్వారా రెండు స్టెంట్లు వేసి సర్జరీని విజయవంతం చేశారు. ఈ వివరాలను G G H superintendent doctor Ramana S S V, doctor Srikanth, Buchibabu, Shivaji, Shivashankar తదితరులు మీడియాకు వెల్లడించారు. దాదాపుగా ఏడు లక్షల రూపాయలు ఖర్చయ్యే సర్జరీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా చేయడం జరిగిందని చెప్పారు. పేద రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు నిరంతరం కృషి చేస్తామని తెలిపారు.
రోజు పంతొమ్మిదో తారీఖు అంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు మన దగ్గరికి వచ్చారు. యాంజియోగ్రామ్ చేసాం వాళ్ళకి. యాంజియోగ్రామ్ చేస్తే సివియర్ డిసీజ్ అనమాట. సివియర్ డిసీజ్ అంటే నార్మల్గా మూడు రక్తనాళాలు బ్లాక్స్ ఉండొచ్చు, పంపింగ్ తక్కువ ఉండొచ్చు, అవి జనరల్గా సివియర్ డిసీజ్ అంటూ ఉంటాం. అట్లాంటిది కేటగిరీలోనే ఇది చాలా పెక్యులర్ డిసీజ్, ప్రాక్సిమల్ డిసీజ్ అనమాట. లెఫ్ట్ మెయిన్ డిసీజ్ అంటాము. లెఫ్ట్ మెయిన్ డిసీజ్ అంటే ఎడం వైపు ఒక రక్తనాళం లెఫ్ట్ మెయిన్ కరోనరీ ఆర్టరీ ఉంటుంది మనకి గుండెకి వెళ్ళే దాంట్లో, కుడివైపు ఒక రక్తనాళం ఉంటుంది. సాధారణంగా లెఫ్ట్ మెయిన్ రక్తనాళం నుంచి గుండెకి ఎనభై నుంచి ఎనభై ఐదు సాధారణంగా అందరికి యావరేజ్గా ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ ఉంటుంది. ఒక్కొక్కసారి ninety five blood supply ninety five percent కూడా గుండెకి అదే ప్రధాన రక్తనాళం అనమాట. సో ఆ రక్తనాళం రెండుగా విడిపోయే దగ్గర బ్లాక్స్ నైంటీ పర్సెంట్ బ్లాక్తో వచ్చారు. సో జనరల్గా ఏంటంటే అక్కడ బ్లాక్స్ ఉంటే కనుక బైపాస్ సర్జరీ చేయాలి. ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి బైపాస్ గ్రాఫ్లే వేస్తారు. లెఫ్ట్ సైడ్ రెండు గ్రాఫ్లు ఉంటే రెండు మేజర్ గ్రాఫ్లు ఉంటే రెండు లేకపోతే మూడు, చాలా అరుదుగా నాలుగు కూడా వేసిన సందర్భాలు ఉన్నాయి లెఫ్ట్ మెయిన్ బైఫర్కేషన్స్కి. కాకపోతే ఈ ఏజ్ తరపు నుంచి బైపాస్ సర్జరీ వద్దు అని డాక్టర్ గారు రిస్క్ కేటగిరీలో ఉన్నారు అంటే పేషెంట్ అటెండర్స్ అంటే నాకు వద్దు అని అంటే పేషెంట్ అటెండర్స్ కూడా చెప్పడం జరిగింది. సరే మీరు ఏదైతే అదైంది మీరు స్టెంట్లు వేయండి అని చెప్పేసి చెప్పారు. సో సాధారణంగా అయితే అక్కడ ఆ లెఫ్ట్ మెయిన్ బైఫర్కేషన్కి స్టెంట్స్ వెయ్యం, జనరల్గా వెయ్యం, అన్లెస్ హై రిస్క్ పేషెంట్స్ లేకపోతే ఇంకా ఆపరేషన్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే జనరల్గా స్టెంట్స్ వేస్తాము. సో అలాంటి కేసు ప్ర ప్రథమంగా చేసాము ఇవాళ ఇక్కడ. అంటే బయట చేస్తూ ఉంటారు, అన్ని చోట్ల చేస్తూ ఉంటారులే కానీ ఇక్కడ మనం ప్రథమంగా చేసాం. ఎందుకంటే బైపాస్ సర్జరీ గ్రాఫ్ట్ ఉన్నప్పుడు ఫస్ట్ అదే ఆప్షన్ ఉన్నప్పుడు పేషెంట్ చేయించుకుంటానంటే అక్కడికే పంపిస్తాం. సో ఈ పేషెంట్కి సర్జరీస్ డినై చేశారు, వద్దు హై రిస్క్ కేసు అని డినై చేశారు. సో తద్వారా ఛాలెంజింగ్గా తీసుకొని వన్ వీక్ అయింది చేసి వన్ వీక్ అయ్యి పేషెంట్ కూడా చక్కగా ఉన్నారు. ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నాము. సో దీ టెక్నిక్కి కొంచెం చాలా ప్రెసిషన్ యాంజియోప్లాస్టీ కావాలి. యూజువల్గా బయట అయితే దీనికి ఐవస్ అని లేకపోతే ఓసిటీ అని తీసుకొని దాంతో ప్రెసిషన్ యాంజియోప్లాస్టీ చేస్తారు. దానికి ఖర్చు సుమారుగా నాలుగు నుంచి ఏడు లక్షల దాకా అవుతుంది.
సో మనం కంప్లీట్గా ఎన్టీఆర్ వైద్య సేవలో చేసాము ఇది. సో ఎన్టీఆర్ వైద్య సేవలో మనకి.
ఇవాళ గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ చరిత్రలో మరొక పేజీ కార్డియాలజీ డిపార్ట్మెంటు లిఖించింది. అదే లెఫ్ట్ మెయిన్ బైఫర్కేషన్ దగ్గర ఉన్న ఒక బ్లాక్ని జస్ట్ యాంజియోప్లాస్టీ స్టెంటింగ్ ద్వారా ఆ పేషెంట్ బైపాస్కి కష్టము, టేబుల్ మీదనే ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు ఈ స్టెంటింగ్ చేసి పేషెంట్ మన కళ్ళెదుట ఏసై అనే పేషెంట్ ప్రకాశం జిల్లా నుంచి వచ్చాడు. అతను ఎంత సివియర్ కండిషన్లో వచ్చాడంటే మ్యాసివ్ చెస్ట్ పెయిన్, అలాగే వెంటిలేటర్ మీద కూడా పెట్టాల్సి వచ్చింది కొన్ని రోజులు. అలాంటి పేషెంట్ని సర్వైవ్ చేసి అతనికి left main coronary artery bifurcation దగ్గర ఉన్న బ్లాక్ని బైపాస్ సర్జరీకి కొంచెం ఇబ్బంది అని చెప్పినప్పుడు పేషెంట్ తాలూకు వాళ్ళకి మంచిగా కౌన్సిలింగ్ చేసి, ఈ కౌన్సిలింగ్ పార్ట్ చాలా ఇంపార్టెంట్, టేబుల్ మీద ఏం అవ్వకుండా ఆ స్టెంటింగ్ ప్రొసీజర్ చేసి ఆ పేషెంట్కి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని పూర్తిగా ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవలో చేసి మన కళ్ళెదుట అతనికి మళ్ళీ వెంటిలేటర్ కానీ లేకపోతే ఏం ప్రాబ్లం లేకుండా మన కళ్ళెదుట ఆ పేషెంట్కి, వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు, వాళ్ళ ఫాదర్ని సేఫ్గా వాళ్ళ చేతుల్లో పెట్టడం అనేది వాళ్ళ రోజున గొప్ప సుదినంగా నేను భావిస్తున్నాను. కార్డియాలజీ డిపార్ట్మెంట్ అందరికి కూడా నా కృతజ్ఞతలు. డాక్టర్ శ్రీకాంత్ ఇప్పుడే అద్భుతంగా మనకి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు ఈ కేసు ఎలా చేశాము, ఎంత రిస్క్ తీసుకున్నామని చెప్పి. సో ఇలాంటి హెరాయిక్ సర్జరీస్ చేయడానికి cardiothoracic cardio cardiology surgery cardiology department వాళ్ళు ముందుకు రావటము, అలాగే ఇక్కడున్న ఎక్విప్మెంట్స్ తోటే మనకి మళ్ళీ అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి హైయర్ ఎండ్ ఎక్విప్మెంట్ ఏమీ అవసరం లేకుండా ఇక్కడ ఉన్న వాటితోటి, ఎందుకంటే ఇక్కడ అన్నీ ఉన్నాయి వాళ్ళకి క్యాత్ ల్యాబ్లో. సో అన్నీ వాళ్ళు అవన్నీ యూజ్ చేసి ఎన్టీఆర్ వైద్య సేవలో ఈ కేసు చేసి పెట్టి ఆ పేషెంట్ని చక్కగా సేఫ్గా ఇంటికి పంపించడం అనేది ఒక గొప్ప ఒక మంచి ప్రయత్నంగా నేను, ఎందుకంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇక్కడ మనం చేయటం, ఈ రిస్క్ తీసుకొని చెప్పడం అనేది అది గొప్ప విషయము. సో నేను డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక హెచ్ఓడి మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు.